రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విజయదశమి ఉత్సవ కార్యక్రమం ధరూర్ క్యాంప్ బస్తీలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor Takkalapalli Venubabu, M D general physician తో పాటు ప్రధాన వక్త శ్రీ కాచం రమేష్, ఆర్ఎస్ఎస్ తెలంగాణ ప్రాంత కార్యవాహ. ఆదివారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ పరమ పూజనీయ డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి పర్వదినాన స్థాపించారని, సమరసతతో కూడిన సంఘటిత భారతదేశ నిర్మాణంలో నిమగ్నమైన సంఘం విజయదశమికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న శుభతరుణంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా కార్యక్రమం విశిష్టతను వారు తెలియజేశారు.
భారత మాతరం. మహేంద్రో మలయ సహ్యో దేవతాత్మా హిమాలయః.
భరతుడు పరిపాలించినది భారతదేశం మనది. తరతరాల వారసత్వ సంపద మనకున్నది. చేయి చాచి యాచించే అవసరమేమున్నది? చేయి చాచి యాచించే అవసరమేమున్నది? అంతకన్నా హీనమైన బ్రతుకింకేమున్నది?
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, కన్నతల్లి మరియు మాతృభూమి స్వర్గం కంటే గొప్పది. అదే స్ఫూర్తితో నమస్తే సదా వత్సలే మాతృభూమి, సదా మన భారతదేశానికి సదా నిత్యవందనం అర్పిస్తూ భారతదేశ సేవలో నిమగ్నమైనటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాగ్పూర్లో శ్రీమాన్ కేశవరావు బలిరామ్ హెగ్డేవార్ దగ్గర నుండి కొద్దిపాటి మందితో స్టార్ట్ అయి అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతానికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని మన భారతావని సేవలో తరిస్తుంది. మన స్వాతంత్ర ఉద్యమం తర్వాత కూడా చాలా nineteen sixty two Indo China war కానివ్వండి, అప్పుడు క్షతగాత్రులను రక్షించడం కానీ, తర్వాత ఎన్నో సైక్లోన్స్ సైక్లోన్స్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ఫ్లడ్స్ కానివ్వండి, మా ఇప్పుడు కేరళలో రీసెంట్గా కేరళలో వచ్చినటువంటి ఫ్లడ్స్ కానివ్వండి, గుజరాత్ భూకంపాన్ని కానివ్వండి, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు ఎంతోమంది ఎంతసార్లు వచ్చినా మేము ముందున్నామన్నటువంటి యొక్క సేవా దృక్పథంతో ఉన్న దానిలో ఆర్ఎస్ఎస్ చాలా ముందుంది. మనం రీసెంట్గా ప్రధానమంత్రి గారు ఆర్ఎస్ఎస్ గురించి నాలుగు విశేషమైనటువంటి గొప్ప లక్షణాలు చెప్పినారు. అది ఎప్పటికీ కూడా చిరస్మరణీయం. నాలుగిట్లలో ప్రప్రథమంగా సేవ, సమర్పణం, సంఘటితం, అవి అప్రకట అప్రకటిత అనుశాసనం, సేవ. మొదటిగా చెప్పాల్సింది సేవ. ఒక నిస్వార్థమైనటువంటి సేవ మన భారతదేశానికి అందిస్తున్నటువంటి సంఘ సంస్కర్త రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలు. అది కూడా సే ఫుల్ త్యాగం త్యాగంతోని ఎలాంటి పబ్లిసిటీ లేకుండా, ఎలాంటి వ్యక్తి పూజ లేకుండా కేవలం భారతదేశం యొక్క కీర్తిని, భారతదేశం యొక్క సంప్రదాయాన్ని, భారతదేశం యొక్క సేవని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి సేవగా వాళ్ళు చేస్తున్నారు. దాంతో పాటుగా సంఘటితం, సమాజంలో ఉన్నటువంటి వివిధ తరగతుల ప్రజలు కానివ్వండి, వివిధ కులాలకు చెందిన వారు కానివ్వండి, మతాలకు చెందిన వారు కానీ అంద అందరినీ సంఘటితం చేస్తూ ఒక్క తాటిపై నిలబెడుతూ సంఘాన్ని మరింత పటిష్టపరుస్తూ భారతదేశానికి కూడా ఒక అద్భుతమైనటువంటి సంఘమే దేశానికి ఒక స్వచ్ఛమైన శక్తివంతమైన దేశానికి నిర్మాణం దానికి పునాది. సో అట్లాంటి సంఘాన్ని అక్కడి అందరినీ సంఘటితం చేస్తూ నడుస్తున్నటువంటి ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దాని యొక్క లక్షణం.
దసరానే మనం విజయదశమి అంటాం. విజయదశమి అనడంలో అర్థం ఏంటంటే విజయాన్ని చేకూర్చేటువంటి దశమి ఇది. విజయదశమి మనకిచ్చేటువంటి సందేశం ఏమిటి? చెడు పైన మంచిని గెలిపించేటువంటి కార్యక్రమమే విజయం. ధర్మము చిట్ట చివరిలో గెలుస్తుంది అధర్మం పైన. ధర్మం అనేది శాశ్వతము కనుక మంచిని ధర్మాన్ని గెలిపించేటువంటి కార్యక్రమమే విజయదశమి. అనాదిగా యుగ యుగాలుగా మన హైందవ జీవన విధానంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ప్రబలినప్పుడు సమాజం అంతా ఒకటై ఏకత్రితమై ధర్మాన్ని గెలిపిస్తూ వచ్చింది. చెడు అనేటువంటిది సహజంగా సమాజంలో వస్తూనే ఉంటుంది. చెడును ప్రత్యేకంగా ఎవరూ తయారు చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒక చెడు ఏర్పడినప్పుడు ఆ చెడును ఎదుర్కోవడానికి మంచి నిర్మాణం కావాలి అన్నప్పుడు అనేక మంది ప్రయత్నం కావాలి. ధర్మానికి విజయాన్ని చేకూర్చాలి అన్నప్పుడు ఆ ధర్మము ఒంటరి పోరాటం ద్వారా సాధ్యం కాదు, సంఘటితమైనటువంటి సమాజంతోనే సాధ్యమవుతుంది. ఇది యుగ యుగాలుగా మనం చూస్తూనే వచ్చాం. కృతయుగంలో చూస్తే మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు సమాజానికి కలిగిస్తున్నటువంటి తరుణంలో మహిషాసురుణ్ణి అంతము చేయడానికి దేవతలందరూ ప్రయత్నం చేశారు, ఎవరి వల్ల సాధ్యం కాలేదు. అలాంటప్పుడు దేవతలందరూ కలిసి వాళ్ళ శక్తిని ధారపోస్తే అందులో నుంచి ఒక ఆది పరాశక్తి ఉద్భవించింది. ఆమె పేరే దుర్గాదేవి, దుర్గామాత అంటాము. ఆ దుర్గామాత ఎనిమిది రోజుల పోరాటం చేసి తొమ్మిదో రోజు నాడు మహిషాసురుని యొక్క మర్దన చేసి మహిషాసురుని సంహరించి ధర్మాన్ని రక్షించింది.
కనుక ధర్మ సంరక్షణ చేయాలన్నప్పుడు ఒంటరిగా సాధ్యం కానప్పుడు సామూహికంగా సంఘటితంగా నలుగురు కలిసి పోరాటం చేయడం ద్వారా ధర్మం రక్షించబడుతుంది. త్రేతాయుగంలో కూడా అదే కనిపించింది మనకు. శ్రీరామచంద్రుడు రావణ సంహారం చేశాడు. రావణాసురుడు మామూలు వ్యక్తి కాదు. రావణాసురుడు చాలా గొప్ప వ్యక్తి. రావణాసురుడు శివభక్తుడు, శివుని యొక్క అచంచలమైనటువంటి భక్తి కలిగి ఉన్నవాడు. శివుని యొక్క కైలాస పర్వతాన్ని తన ఒక వేలి మీద లేపి నిలబెట్టినటువంటి వ్యక్తి, అంత పరాక్రమవంతుడు. శివ మహిమా స్తోత్రం మనం చదువుతుంటాం, దాన్ని రచించినటువంటిది రావణాసురుడు, మహాపండితుడు ఆయన. కానీ ఆయన లోపల చెడు ప్రవేశించింది. ఆ చెడు కారణంగా ఆయన సమాజానికి అనేక ఇబ్బందులు చేస్తున్నప్పుడు పరాయి స్త్రీని కోరుకొని ఆయన ధర్మము తప్పినటువంటి రోజున శ్రీరామచంద్రుడు రావణాసురుని మీద యుద్ధానికి వెళ్ళాడు. రావణ యుద్ధానికి వెళ్ళినప్పుడు రాముడు ఒంటరిగా వెళ్ళలేదు, అనేక మంది వ్యక్తులను కలుపుకున్నాడు. గిరిజనుడైనటువంటి గుహుణ్ణి కలుపుకున్నాడు, ఒక జటాయువును కలుపుకున్నాడు, అడవిలో ఉండేటువంటి ఒక ముదుసలి స్త్రీ శబరిని కలుపుకున్నాడు. చివరికి ఏమాత్రము క్రమశిక్షణ డిసిప్లిన్ ఉండనటువంటి కోతులన్నింటినీ కలిపాడు. చిట్ట చివరికి శత్రు శిబిరంలో ఉండేటువంటి రావణాసురుని యొక్క తమ్ముడైనటువంటి విభీషణుని కూడా కలుపుకున్నాడు. ఇంతమందిని కలుపుకొని ఆయన తొమ్మిది రోజుల పోరాటం చేసి పదో రోజు నాడు దసరా పది కంఠములు కలిగినటువంటి రావణాసురుని యొక్క సంహారం చేశాడు. కనుకనే దీన్ని మనం దసరా పండుగ అని అంటుంటాం. ఇదే రోజు మహానవమి రోజు మనం ఆయుధ పూజ చేస్తుంటాం. దాని వెనకాల కూడా పౌరాణిక గాథ ఉంది. పాండవులని అరణ్యవాసానికి వెళ్ళమన్నారు. పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం వెళ్ళారు. పదమూడవ సంవత్సరం పాండవులు అజ్ఞాతవాసం, అంటే ఎవరికి కనిపించకుండా వెళ్ళాలి కనుక అజ్ఞాతవాసంలోకి వెళ్ళారు పాండవులు. కానీ పాండవుల దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు చాలా గొప్పవి. పాంచజన్యం ఉంది, తర్వాత శ్రీ భీముని యొక్క గద ఉంది. ఇలాంటి ఆయుధాలు ధరించడం సాధ్యమైన మా వీటిని దాచడము మామూలు విషయం కాదు. కనుక వీటిని దాచాలంటే ఏం చేయాలి? పాండవులు ఆలోచించి ఆ ఆయుధాలన్నింటినీ ఒక గుడ్డలో పేర్చి ఒక శవంలాగా దాన్ని తయారు చేసి వాటిని ఒక జమ్మి వృక్షం పైన దాచిపెడతారు. ఆ తర్వాత వాళ్ళ అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఆ జమ్మి వృక్షానికి పూజ చేసి ఆయుధాలను కిందికి దించి ఆయుధ పూజ చేసి ఆ ఆయుధాలను పట్టుకొని ఆ తర్వాత యుద్ధానికి రణరంగానికి బయలుదేరినటువంటి చరిత్ర పాండవుల చరిత్రలో మనకు కనిపిస్తుంది. కనుక ఆయుధ పూజ చేస్తుంటాం. భారతీయ జీవన పద్ధతిలో ఆయుధ పూజ చేయడం చాలా మంచిది, శ్రేయస్కరం. ఎందుకంటే మన దేవీ దేవతల దగ్గర ఎవరి దగ్గర చూసినప్పటికీ ఒక చేయేమో అభయహస్తం ఉంటుంది, రెండో చేతిలో ఆయుధం ఉంటుంది. ఆయుధం ఎందుకు? ఇతరుల మీద దాడి చేయడానికి కాదు. ఆయుధం అనేటువంటిది ఆత్మరక్షణ కొరకు కలిగి ఉండడము.
హిందూ జీవన పరంపరలో అనేక సంవత్సరాలుగా ప్రతి ఇంటిలో ఆయుధాన్ని ధరించడము, ఆయుధాన్ని పూజించడం సహజమైన విషయం. ఎప్పుడైతే పాశ్చాత్య ప్రభావం మన మీద పడిందో, మన సమాజము నిర్వీర్యమైపోయిందో, అలాంటి సమయంలో ఆయుధాలు కనీసం ఇంట్లో ఒక లాఠీ కానీ, చివరికి ఇవాళ రేపు మిక్సర్లు వచ్చినటువంటి కారణంగా రోకలి బండ కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ భారతీయ జీవన పద్ధతిలో ఒక ఆయుధాన్ని ధరించడం అనేటువంటిది అది ఇతరుల మీద దాడి కొరకు కాదు, ఆత్మరక్షణ కొరకు, మన స్వగృహ రక్షణ కొరకు, మన వ్యక్తిగత రక్షణ కొరకు కూడా ఆయుధాలను ధరించమనే మన ధర్మం చెప్పింది.